అవుని అబ్బాయి వచ్చాడు ఏంటమ్మా అర్జెంట్ గా మనం టెలిగ్రామ్ ఇచ్చారు ముందు లోపలికి వెళ్లి కాళ్ళు చేతులు కడుకొ తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అవున భోజనం చేస్తు అన్ని తీరికగా మాట్లాడుకోవచ్చు రా ఇంకా ఆలర్జీ లోనే ఉంటునరా లేదమ్మా బాగా వచ్చే ముందే ఫ్లాట్ లో షిఫ్ట్ అయ్యాం అవును అంత అర్జెంట్ ఏమో రమణ టెలిగ్రామ్ వచ్చారు రంగయ్య గారు రోజు ప్రాణాలు చేస్తున్నారు దేనికట ప్రాణాలు తీయడం అదేరా వాళ్ళ కూతురు గజ్జలక్ష్మి గురించి ఒకటే కూతురు యాభై ఎకరాలు పొలం కట్న కానుకలు కూడా నువ్వు అడిగినంత ఉంటున్నారు నువ్వు ఎన్ని బొమ్మలు గీస్తే మాత్రం అంత డబ్బు సంపదగలవురా నా పెళ్లి గురించి నా నిర్ణయం నాకుంది నీ నిర్ణయం నీదైతే ఇక మేం దేనికి మా అంటే నా ఏంట్రా ఇష్టం పెద్దవాళ్ళకి మాకు తెలీదా మీ మంచి అడ్డలో ముందు వాడిని భోజనం చేయనివ్వండి తర్వాత మాట్లాడుకోవచ్చు ఇంకా ఏమిటో మాట్లాడేది ఇప్పుడు రంగయ్య గారికి ఇచ్చిన మాట ఏం కావాలి రేపు ఆయన మోహన్ చూడాలి తెలివి ఎక్కువైపోయి చదువుకోకముందు కాకరగాయని చదువుకున్న తర్వాత కేకరగాయ అన్నట్టుంది వాడి పరిస్థితి నువ్వు వెళ్ళి మాట్లాడు వాడితో నిదానంగా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి నాన్నగారు చెప్పేది కూడా నీ మంచి కోసమేగా నువ్వు చదువుకున్న వాడివి ఏది మంచు ఏది చెడు కాస్త ఆలోచించరా ఓరి నేను మార్కెట్ కి పోతాండా లోపల మంచి గరిగి పెట్టుకో అట్లానే గుడ్ మార్నింగ్ బాబాయ్ గారు నమస్తే ఏంటివా నువ్వు గిడ నౌకరి చేస్తావా ఒలింపిక్ కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నాడు బాబాయ్ గారు అంటే గ్రైప్ వాటర్ బేబీ అజీన మాత్రం అమ్ముతారు చూడు గస్ అంటదా ఇదేందివా కుక్క తీరున జవాబు చెప్తాడు కుక్క తీరున జవాబిస్తున్నానా అయ్యో కుక్కీరునా బాత్రూమ్ క్లీనింగ్ కామెంట్ సాయ్ కామింగ్ హ్యాండ్సంప్య్ ఎందుకు రాలేదు సారీ మేడం అనిల్ కపూర్ ఇంట్లో నేను మిథున్ ఇంట్లో నేను శ్రీదేవి ఇంట్లో నేని షువర్ బిట్ మ్యాన్ ఐ'మ్ ఎ బిక్ గిట్ల పిలాట్ల దూరినావు అవు ఇందాక నువ్వు నాకు ఏం చెప్పినవరా కదా మందుల కంపెనీలో నౌకరీ చేసిన చెప్పని మరి ఇట్లా పినాయిలు అమ్ముకునే వాళ్ళు లెక్క వచ్చినవేరా పార్ట్ టైం జాబ్ మరి ఈ విషయం ఇందాకెందుకు చెప్పారే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే సిగ్గుపడినా నేను ఏమైనా గ్రామకి వెళ్ళి వచ్చిన చెవులో పువ్వు పెట్టడందుకు ఇట్లా చూడు పాండవ్ అని అసలు సైన్ మా చూసినావు ఇంటర్వ్యూ లో పాస్ ఎంటీరా ఉన్నాడు మన చేతులకు ఇంత గది ఉంటుంది గది అట్టుకు పడుతుంది ఇంత బాలిట్లో అంటే గది నీ కథ ఏంటి ఇదేమన్నా వికారావాదనుకున్నావు ఈ శాఖపట్నం మస్తు జాదుగాళ్ళు ఉంటారు ఇప్పుడు చూసినావా నేను గట్రా బయటికి పోగానే నటూరు పోరాడు పరసు యాదమార్చి మార్చి ఇమీడియట్ వచ్చినాడు కాబట్టి మంచిగా అయింది గది ఏదైనా చెడు జరుగుంటే ఈ తాత పని ఏం కావాలి చూడు అసలే మీ అమ్మ నాన్న విమాన ప్రమాదంలో సచ్చి ఈ తాతని సొగం చంపండి నువ్వు కూడా ఇట్లా చేసినవనుకో నేనేమైపోవాలి అమ్మకేనమ్మ జరంత మంచిగుండి ఓసారి ఉండాలి బిడ్డ ఆ మాటికమ్మ పద సారీ ఫ్లైట్ ల్యాండింగ్ ఎన్ని గంటలకు రా పదకొండు గంటల నలభై నిమిషాలకి డ్రైవర్ త్వరగా పని

ఫైన్ మన పాప రాబర్ట్ ప్రేమనిపది ఎస్ సార్ నాన్ నాన్సెన్స్ రోసీ రావాల్సింది రాలేదు ఏమైనట్టు రాబర్ట్ బాంబే కనెక్ట్ చేయి మైకేల్ బాబుతో మాట్లాడు ఏమిటి రోజీ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడికైనా వెళ్ళావా డైరెక్ట్ వచ్చాను రాబర్ట్ ఎయిర్పోర్ట్ చేసి అవి